నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో 20 ఏళ్లకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో ప్రత్యేక ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి మంచి అవకాశం. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. కైతాన్ మరియు మాలియా ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో 25 సంవత్సరాలుగా ఉంటూ ఉన్న, అకామా లేకుండా ఉంటూ ఉన్న తెలుగు మహిళ మృతి చెందింది. వివరాల్లోకి వెళితే అన్నమయ్య జిల్లా నందలూరు మండలం లేబాక అరుంధతి వాడకు చెందిన లేబాక సుబ్బనర్సమ్మ గత 25 సంవత్సరాల నుంచి కువైట్లో నివసిస్తూ ఉంది. ఆమెకు అకామా లేకపోవడంతో ఆమె కువైట్లో అకామా లేకుండా జీవిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో గత 4 నెలల క్రితం నుంచి ఆమె అనారోగ్యంతో బాధపడుతూ ఉంది. స్థానికంగా ఉన్న తెలుగువారు ఎవరైతే ఉన్నారో తెలుగువారి ద్వారా కువైట్లోని ప్రభుత్వ హాస్పిటల్లో చికిత్స పొందుతూ గత నెల 17వ తేదీన ఆమె మరణించడం జరిగింది. అలాగే ఈ యొక్క విషయాన్ని జీలకర్ర మురళీరాయలు గారి దృష్టికి మన తెలుగువారు తీసుకువెళ్లడం జరిగింది. వెంటనే స్పందించిన ఆయన కుటుంబ సభ్యులకు ఈ యొక్క విషయాన్ని తెలియజేసి ఆమెకు సరైన ఆధార పత్రాలు లేకపోవడంతో ఇండియాకు పంపలేని పరిస్థితిలో ఉన్నామని చెప్పేసి వారి యొక్క కుటుంబ సభ్యుల ఆదేశాల మేరకు మన ఇండియన్ ఎంబసీ సహకారంతో కువైట్లోనే దహన సంస్కారాలు నిర్వహించినట్లు జీలకర్ర మురళీరాయలు గారు తెలియజేయడం జరిగింది. అలాగే ఇండియాలో ఉన్న వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులకు చివరి చూపు దక్కించేందుకు వీడియో కాల్ చేసి ఆయనైతే చూపించడం జరిగింది. కువైట్ లో ఉన్న తెలుగువారు కష్టాల్లో ఉంటే ఆదుకుంటూ ఉన్న జీలకర్ర మురళీరాయల గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇలా చాలా మంది తెలుగువారు కానీ భారతీయులు కానీ 20 సంవత్సరాలు, 25 సంవత్సరాలు, 10 సంవత్సరాల నుంచి అకామా లేకుండా కువైట్ లో జీవిస్తూ ఉన్నారు. అలాగే చాలా మంది మనం చూసుకుంటే కువైట్ లో ఉన్నట్లు వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులకు కూడా తెలియడం లేదు. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు ఎక్కడ ఉండారనేది దయచేసి మీ యొక్క కుటుంబ సభ్యులకు సమాచారం ఇవ్వండి. మీ కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారంటే పలానా చోట మా వాళ్ళు ఉన్నారని చెప్పేసి వాళ్ళు కూడా ఆనందపడతారు. సమాచారం ఇవ్వకుండా కువైట్ లో అకామా లేకుండా ఉంటే గానీ ఇబ్బందులు పడే అవకాశం ఉంది. అలాగే సుబ్బనరసమ్మ గారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.